హలో. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది System.GURU.Markets. కంపెనీ సారాంశ డేటాతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. ప్రశ్నలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను మరింత జాగ్రత్తగా చూడమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఈ సమీక్ష ఏప్రిల్ 5, 2025 నాటికి ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. బ్యాంక్ హోల్డింగ్ 93 కంపెనీలు అసెస్మెంట్లో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో ఫలితాల ఆధారంగా తీసుకున్న నిర్ణయాలను పరిశీలిస్తాము. కంపెనీ ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో -2. ఉపవర్గానికి సగటు స్కోరు 0 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్కి సగటు స్కోరు 1.9 పాయింట్లు అని గమనించండి. 6.5% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. $2,508 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $324.49 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $2,143 బిలియన్. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్ల పోలిక తర్వాత మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 15.143%. ఇది స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 35% తక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా చెడు -1 పాయింట్. విశ్లేషించబడిన కంపెనీ అప్పుల మొత్తం 739,754 బిలియన్లు. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్కు రుణ బాధ్యతలు కంపెనీ మూలధనంలో 228%. కంపెనీ రుణ బాధ్యతలపై ఫలితం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు లాభాల నిష్పత్తి 10.3. 9.6 యొక్క ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గంలో కంటే 7% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఆదాయ సూచికలకు స్టాక్ ధర అంచనా సహించదగినది 0 పాయింట్లు. గత 12 నెలల లాభాలు $56,860 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు $55,626 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత సమయంలో కంటే 2.2% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా సహించదగినది 0 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 2.1. 1.3 యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే 62% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్కెట్ విలువ యొక్క సూచికల అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం 282,670 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం 276,530 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుతం కంటే 2% తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్ రాబడి సూచిక యొక్క అంచనా సహించదగినది 0 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 20.1%, ఉపవర్గంలో సగటు 13.1%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 7%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 12.409%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 89% తక్కువ.
సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $1,853,000 మరియు ఉపవర్గానికి $981,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 88.9%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఒక్కో ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం 179.3 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు 102,000 డాలర్లు. మరియు ఉపవర్గం మరియు కంపెనీ సూచికల సగటు మధ్య వ్యత్యాసం 76%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి అమ్మకాల వాటా $891 వేలు. ఉపవర్గంలో 777,000 డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 15%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీలోని ప్రతి ఉద్యోగికి రాబడి అంచనా మంచిది 0.5 పాయింట్లు. 0.9% సబ్ కేటగిరీ సగటుతో పోలిస్తే షార్ట్ చేయబడిన షేర్లు 0.9%. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క సూచిక. ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు 28%. కంపెనీ షేర్ల వాస్తవ విలువ సుమారు $210. కంపెనీ స్టాక్ ధరకు ఏకాభిప్రాయ అంచనా సుమారు $269. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు 28%. అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్లో హెల్ప్ సిస్టమ్ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని నిర్ణయాలుంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం. పిన్ చేసిన వ్యాఖ్యలో link. Stock valuation reference system Guru markets కింది నిర్ణయం తీసుకోబడింది. ప్రస్తుత వీడియో స్థూలదృష్టి అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రజలకు ధన్యవాదాలు. GURU.Markets మీరు ప్రపంచం మొత్తంలో చక్కని ప్రేక్షకులు.